రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ ఉద్యోగుడి అక్కడ చేసిన పనికి దుమారం అయితే రేగింది. సో మనం చూసుకున్నట్లయితే హోంవర్క్ చేయలేదని ఏకంగా కాలు చెప్పుతో కొట్టడం అయితే జరిగిందనమాట. హోంవర్క్ చేయలేదని ముగ్గురు విద్యార్థులను ఉపాధ్యాయుని లేడీ మనకి ఉపాధ్యాయుని గారు అనమాట చెప్పుతో కొట్టిన ఘటన శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో జరిగిందనమాట.
అలా వెళ్ళిపోతాడు ఆడాడా? మరి అదే వద్దంటాను నేను. ఇలా పెట్టు, ఇలా పెట్టు, అలా.
స్థానిక జీవీఎస్ ప్రైవేట్ కళాశాలలో రెండో తరగతి చదువుతున్న ముగ్గురు విద్యార్థులు హోంవర్క్ చేయలేదని ఆగ్రహించిన ఉపాధ్యాయుని అనిత వారిని చెప్పుతో కొట్టారు.
మళ్ళీ తెస్తారా?
దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల వద్దకు చేరుకొని ఆమెను ప్రశ్నించారు.
ఆ తాడి ఈజీగా తినేస్తాడు.
మహిళలు ఆమెపై దాడికి దిగారు. చదువు చెప్పాల్సిన టీచర్ విద్యార్థులను చెప్పుతో కొట్టడం ఏంటని పాఠశాల యాజమాన్యాన్ని నిలదీశారు.
ఇలా రాని దారికి అందరూ పడేసారు.
పాఠశాల వద్ద ఉద్రిక్తత నెలకొనడంతో ధర్మవరం వన్ టౌన్ పోలీసులు పరిస్థితిని అదుపులోకి అయితే తెచ్చారనమాట. విద్యార్థుల తల్లిదండ్రులు ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్కు వెళ్ళగా పాఠశాల నిర్వాహకులు సర్ది చెప్పి పంపారు. పాఠశాలకు వెళ్ళి విచారణ జరిపి ఉన్నతాధికారులకు నివేదిక పంపుతామని ఎంఈఓ ఇక్కడ గోపాల్ నాయక్ అయితే తెలిపారనమాట. సో ఈ విధంగా అక్కడ విద్యాబుద్ధులు చెప్పాల్సిన ఉద్యోగులు ఇలాగా చేస్తే ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఇలా అన్నారన్నమాట. సో ఇలా ఉపాధ్యాయురాలు, ముఖ్యంగా ఉపాధ్యాయురాలు అయితే ఈ విధంగా చేయడం అయితే జరిగింది. సో ఇది హాట్ టాపిక్ అయితే మారిందనమాట. అంటే చెప్పుతో కొట్టడం అనేది చాలా ఆషామాషి విషయమైన కాదు. సో చెప్పుతో కొట్టడం అనేది చాలా సీరియస్గా అయితే ఉంటుంది. అందుకే ప్రజెంట్ హాట్ టాపిక్ అయితే అయింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.